ANAKAPALLI జిల్లా నర్సీపట్నంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ టీడీపీ నాయకులు మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడిపై ఫిర్యాదు చేశారు. అయ్యన్నపాత్రుడు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున దొంగ ఓట్లు కలిగి ఉన్నారని, నర్సీపట్నం ప్రాంతంలో వారిని తొలగించాలని ఈ సందర్భంగా నర్సీపట్నం ఆర్డీఓ జయరాంకు ఫిర్యాదు చేశారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ చెప్పుకునే అయ్యన్నపాత్రుడు ఈ విధంగా చేయడం సరైన పద్ధతి కాదని అన్నారు.
అందరికీ రావద్దండి.
సార్ బయట మళ్ళీ ప్రశ్న మాట్లాడతాను సార్. ఇందులోని ఐదు పదార్థాల కుటుంబ సభ్యులన్నీ కూడా ఓట్లు ఉన్నాయి సార్. అంటే ఇక్కడ స్థానికంగా ఉండట్లేదు, అది ఎప్పుడో సెటిల్డ్ వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయినప్పుడు కూడా ఇక్కడ ఉంటున్నారు ఆయన. దాని మీద మేము కంప్లైంట్ చేస్తాం సార్. సార్ అందరికీ నమస్కారం అండి. నిజంగా ఈ ఓట్ల నమోదు విషయంలో చాలా శుభసూచకంగా మేము భావిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు అదే అయ్యన్న పాత్రుడు వేల ఓట్లు దొంగ ఓట్లు ఉందని చెప్పి అధికార పార్టీలు ఉన్నప్పుడు కూడా మా పేద బురజల్లే కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చేశారు. మేము దానికి ధీటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే ఆర్డీఓస్ ముందు మేము ధర్నా చేసి ఏదైతే మా మీద ఆరోపణలు చేస్తున్నాడో అవన్నీ కూడా తప్పుడుగా మేము చెప్పడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఆయన చిత్రీకరించాడో దానికి మరి నిజంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ మమ్మల్ని గెలిపించారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు అయ్యన్న పాత్రుడు సేమ్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా సేమ్ అదే రిపీట్ చేస్తున్నాడు. దానికి కూడా మేము ముప్పై వేల మెజార్టీతో గెలుస్తాం. అందుకే అదే శుభసూచకంగా మీకు అందరూ కూడా తెలియపరుస్తున్నాం. అయితే ముఖ్యంగా నిన్న అయ్యన్న పాత్రుడు వచ్చి బాబిరాజు కొత్తపల్లికి సంబంధించి సుమారుగా రెండు ఓట్లు, పది ఓట్లు, పన్నెండు ఓట్లు ఏవో ఉన్నాయని చెప్పి అన్నాడు. నిజంగా ఒకవేళ ఉంటే ఒకసారి వెరిఫై చేసి వాళ్ళు కానీ ఇక్కడ లేకపోతే వెరిఫై చేసి తీసేవచ్చు. దానికి ఆయన రానవసరం లేదు, ఎవరైనా పంపించేయచ్చు. కానీ బాబురాజు కొత్తపల్లి అనేది చూపించి భూతద్దంలో ఒక అంతర్జాతీయ సమస్యగా చిత్రీకరించాలని చెప్పి ఆయన రావడం జరిగింది. ఆయన ఎప్పుడైతే వచ్చాడో మేము కూడా ఇప్పటివరకు కూడా పెద్దగా మనం బుర్రపెట్టలేదు. ఒకసారి చూసాం ఇప్పుడే. నిన్న ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక వెరిఫై చేస్తే కొన్ని వందల ఓట్లు కేవలం అయ్యన్న పాత్రుడు బంధువులయే కేవలం. అవన్నీ ఒకసారి మీ అందరూ కూడా చెప్తాను. లాలం శ్రీరామూర్తి అనే ఆయన నూట అరవై రెండు పిఎస్ బూత్లో నూట పది సీరియల్ నెంబర్లో వైజాగ్లో ఉంటున్నాడు. ఆయన అయ్యన్న పాత్రుడి సొంత చిన్నాన్న. అదే లాలం సంతోష్ కుమార్ అయ్యన్న పాత్రుడు చిన్నాన్న కొడుకు, ఆయన కూడా వైజాగ్లో ఉంటున్నాడు, నూట డెబ్బై పోలీస్ స్టేషన్లో ఉంటున్నాడు. అలాగే నూట అరవై రెండు పోలీస్ స్టేషన్లో నూట యాభై రెండు సీరియల్ నెంబర్లు భూమిరెడ్డి మాధవి అని చెప్పి ఎవరైతే లాలం శ్రీరామూర్తి అయ్యన్న పాత్రుడు గారు చిన్నాన్న ఉన్నారో వాళ్ళ కూతురు కూడా ఆవిడకి ఈస్ట్లో వైజాగ్ ఈస్ట్లో కూడా ఓటు ఉంది. ఈ విధంగా నిన్నటికి నిన్న మేము ఆయన వచ్చిన తర్వాత వెరిఫై చేస్తే కొన్ని వందల కేవలం కుటుంబం కేవలం కుటుంబ ఓట్లు సుమారుగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ ఎన్ని కూడా చేస్తున్నాడు, ఎన్ని కూడా మరి మాట్లాడేది అంటాడు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు.
అంటే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటాడు, ఇదా ఎక్స్పీరియన్స్ అని చెప్పబడుతుంది మీ అందరిని కూడా. మీ ద్వారా అయ్యన్న పాత్రుడికి కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీ కుటుంబ తాలూకా ఓట్లన్నీ కూడా ఎక్కడే చేర్చి మరి కుటుంబ పాలన చేస్తూ నువ్వు దొంగ ఓట్లు చేస్తున్న నువ్వు మా మీద మరి చేయడం చాలా సిగ్గుచేయడం చెప్పి అంటున్నాను. ఎవరైతే మేము చదివామో వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా కేవలం నర్సీపట్నం నియోజకవర్గంలో కేవలం గుర్తింపు కార్డు, ఏ గుర్తింపు కార్డులు లేవు, ఆధార్ కార్డు కానీ ఏ కార్డులు, కేవలం ఓటు పెట్టుకొని ఈ విధంగా రాజకీయం చేస్తున్నాడు అయ్యన్న పాత్రుడు. ఇదే కాకుండా అల్లిపూడి సొంత ఆ ఊరు, సొంత సొంత ఊరు అయ్యన్న పాత్రుడు ఊరు సొంత ఊరు అల్లిపూడి నుంచి చాలా గ్రామం ఉన్నాయి, ఇక్కడ రౌతులపూడి నుంచి ఉన్నాయి, బుచ్చింపేట నుంచి ఉన్నాయి. ఇలా దొంగ ఓట్లు కొన్ని సంవత్సరాల నుంచి కూడా వేసుకుంటూ వెళ్తున్నాడు. మేము ఓట్లు అంటే కేవలం మీ సొంత ఓట్లే, మీ ఇంట్లో ఓట్లు కూడా ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా ఎన్ని జిమ్మికలు చేసినా సరే రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇక్కడ ముప్పై వేల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మేము ఎగరేస్తామని చెప్పి మీ ద్వారా అయ్యన్న పాత్రుడికి తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.
జై జగన్.